హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గిపోయాయి కదా. అయితే నిన్న అలా తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదివేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఆరు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఇరవై వేల నాలుగు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే బంగారం ధరలో మనకి ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి ఇప్పటికైతే స్థిరంగా ఉన్నాయి. ఇంకా బంగారం ధరలు ఎంతవరకు ఎలా ఉన్నాయి ఏంటని చూసేసాం కదా. ఇంకా వెండి విషయానికి అయితే వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా తగ్గిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great Friday.